YouTube channel viewers అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా ముందుగా అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజానికి ఈ శారీస్ వల్ల నేను ఎంజాయ్ చేస్తున్నాను అన్నది ఎంత నిజమో అండి. అమ్మవారికి కంటిన్యూస్గా శారీస్ ఉంటూనే ఉంటున్నాయి. ఎవరో ఒకరు కట్టమంటున్నారు, లేదంటే నేను నిజంగా వారాహి నవరాత్రుల్లో అమ్మవారికి రోజు వస్త్రం సమర్పయామి అన్నప్పుడు కట్టలేక ఈ చీరలు ఎక్కువైపోయి భక్తులవి అమ్మవారికి ఈ వస్త్రాల కింద ఈ చీరలు పట్టుకెళ్ళి పెట్టడం నా మనసుకి నిజంగా ఆనందం అనిపించింది. ఇదేంటి రాదమ్మా ఇంతకుముందు పట్టు చీరలే కట్టావు కదా అంటారేమో. నిజమే అండి, ఎన్ని పట్టు చీరలు కొనుక్కొచ్చి పెట్టేసినా కూడా ఎక్కడో అక్కడ ఒక్కొక్కసారి లైన్గా మార్చేసి చూస్తే అమ్మకు బాగాలేదని చెప్పి మార్చేసావు, ఏదో వచ్చేసి స్కేర్సిటీ వచ్చేసింది. మళ్ళీ అప్పుడు కన్నా రేపు రేపటి నుంచి చీరలు అమ్మకలేమంటే అప్పటికప్పుడు కంచి వెళ్ళలేం కదా, గబగబా పరిగెట్టుకుని లోకల్గా వెళ్ళటం, వెతుక్కుని తెచ్చుకోవడం, కొనుక్కోవడం. ఇప్పుడు అసలు ఆ సమస్య లేదు. ఎప్పుడైతే నేను శారీ స్టార్ట్ చేశానో భక్తులి ఆ ప్రేమ అనాలో అమ్మ నిర్ణయం అనాలో తెలియదు, కానీ నేను మాత్రం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అమ్మకి మీ అందరి వల్ల ఇంకొకటి మనీ కూడా ఇప్పుడు ఈ చీరల మీద వచ్చిన లాభం అమ్మవారికి నేను కొనాలనుకున్న చీరలకు కూడా సరిపోతుంది కాబట్టి కొంచెం పడుతుంది నా డబ్బులు, అబద్ధం చెప్పదు రాదమ్మా. సో ఏమైనప్పటికీ ప్రత్యేకంగా ఆ అమ్మ కోసం చీరలు మాత్రం ఈ బిజినెస్ వల్ల నేను సంపాదించేసుకుంటున్నాను కాబట్టి మీ అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ రోజు కొద్దిగా అండి, ముఖ్యంగా సిరిహాసిని ఫ్యాషన్స్ మాధవి, తన పేరు మాధవి కానండి, మేము చిన్నక్క అని పిలుస్తాం, అక్క అని పిలుచుకో, మేము పేర్లు పెట్టి పిలుచుకుంటాం. మా మమ్మీ వాళ్ళు ఎందుకు అలవాటు చేయలేదు. తను చిన్ని, నేను రాధమ్మ, అమ్మ రాధ అని పిలిచేవారు డాడీ. ఆ ఇంకొక డిఎస్పి గారి వైఫ్ అని చెప్తాను కదా బేబీ, ఇంకొక అక్క, నలుగురం కలిసి ఆ కలిసి పెరిగాము. ఏమైనప్పటికీ మాధవి డబుల్ ఎంఏ చేశారండి, ఇంగ్లీష్ లిటరేచర్, మ్యూజిక్. తను ఆ ఏది చేసినా కూడా తనకి మాత్రం ప్రత్యేకంగా మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్. ఇదే సందర్భంగా రాజమండ్రిలో అండి ఆ మ్యూజిక్ కాలేజ్ ఉందండి. తనలో తను తను చిన్నప్పటి నుండి మా డాడ్ మా మమ్మీ సెవెంత్ క్లాస్ నుంచి మ్యూజిక్ నేర్పించడం ఒక ఎత్తు అయితే, ఆ తను పాడుతూ ఉంటే అండి, నేను సడన్ గా వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు రెండు మూడు సార్లు సరస్వతీదేవి అక్కడ కూర్చుని వింటున్నారేమో అని అనిపించింది. అంత ప్రశాంతంగా అసలు ఆ చుట్టూ ఉన్న అమ్మవారి మన సిరిహాసిని ముందు కూర్చుంటే నాకు ఏ ఫీలింగ్ వస్తుందో, తను పాడితే ఒక్కతి సాధన చేసుకుంటా ఉంటదండి. అంత అద్భుతమైన ఫీలింగ్ నాకు. అందుకే నేను చెప్తాను అక్కకి ఎప్పుడు, పేరుకి నన్ను చెల్లినే కానీ నన్ను అక్క అక్కని చూసినట్టు, తల్లి మా అమ్మని చూసినట్టే ఫీల్ అయిపోతూ ఉంటారు. మా అమ్మ కూడా నన్ను అమ్మలాగే ఫీల్ అయిపోతూ ఉంటదండి. అక్కకి చెప్తాను నేను, నువ్వు ప్రత్యేకంగా సాధన ఏం చేయక్కర్లేదు, పూజలు చేసుకోక్కర్లేదు, నామజపం అక్కర్లేదు, నువ్వు చేస్తున్న సంగీతంలోనే నువ్వు మోక్షాన్ని సాధించవచ్చు. దానికి ఎంతో మంది సంగీత వాగ్గేయకారుల చరిత్రలు ఒక ఎత్తు అయితే, నీ పాటలో మాధుర్యం, అమ్మవారిచ్చిన అనుగ్రహం, నీ గొంతు, ఆ అమ్మ నీతోనే ఉన్నారని నేను ఖచ్చితంగా నమ్మేస్తున్నాను. నాకు సరస్వతీదేవి అవతారం అంటే మా అక్క గుర్తొచ్చేస్తుందండి. అటువంటిది తను చీరలు వీడియోస్ కోసం అని తెప్పించుకోవడం జరిగింది. కానీ ఆ తనకి సంగీతం ఎగ్జామ్స్ అని మ్యూజిక్ వీణ మొన్నేవో రాసింది డిప్లొమా, వాటిలో పడి, ప్లస్ తను కూడా ఆన్లైన్లో చాలా మంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళకి కూడా నేర్పుతా ఉంది. ఆ ఇది చేయలేకపోతుంది. వారి సౌజన్యంతో మనం చేస్తున్న నెట్ kota sarees అండి ఇవి, cotton కోటాస్ ఆ మిక్స్డ్ వెరైటీస్ కింద తీసుకోండి. తను తెప్పించుకుంది యాక్చువల్గా ఇవన్నీ. ఆ తనకి లేట్ అయ్యేలా ఉంది చీరలు, మనం పట్టుకొచ్చేదాకా మీ ముందుకు వచ్చింది రాదమ్మా. ఇంట్రడక్షన్ ఎక్కువ ఉంది. ముందుగా నాకు ఆ ఒక అమ్మాయి పేరు చెప్పచ్చే చెప్పకూడదా, వెంకటగిరి వారిదిని ఆ వేరే పైతాని వారివి వ్యూవర్స్ అడ్రస్లు ఇచ్చింది, అక్కడ నుంచి సరదాగా తెప్పించాను. ఎవరికైనా కావాలి అంటే మాత్రం తెప్పిస్తాను. నేను యాక్చువల్గా పెద్ద పెద్ద ప్యూర్ వెంకటగిరి cotton అండి ఈ శారీ అంతా. మెన్షన్ చేయటం లేదు, ఎవరికైనా కావాలంటే కాస్ట్ మెన్షన్ చేద్దాంలే అన్నట్టు. నేను పెద్ద చిన్నప్పుడు మా అమ్మ పెద్ద పెద్ద బోర్డర్స్ కట్టేవారండి, అవి కావాలని అడిగాను, అవి ఇప్పుడు రావటం లేదంట. సో ఇది ఒక్క ఇందులోనే కలర్స్ ఉంటే నేను ఇది ఒకటే తెప్పించాను. ఎవరికైనా వెంకటగిరి ఇష్టం ఉన్న వాళ్ళు కనుక పెట్టినట్లయితే తెప్పిస్తానండి. ఇంక ఇవన్నీ కోటాస్ అండి, మేము చిన్నప్పటి నుంచి ఇష్టంగా కట్టుకుంటున్న kota sarees. ఇవి ఎప్పటికీ ఫ్యాషనే కదా. ఇది పింక్ అండి శారీ మొత్తం, మిర్రర్ వర్క్ వచ్చింది, పళ్ళులో కూడా మిర్రర్ వర్క్ వచ్చింది, borders pink, parrot green sari, blouse అంతా పింక్ ఇచ్చారండి. ఇంక ఇవి ఆ మళ్ళీ పర్వాలేదు, మనం మాధవి గారికి అప్పచెప్పేయచ్చు కాబట్టి ఓపెన్ చేసేద్దామండి. శారీకి ఆపోజిట్ కలర్స్ ఇస్తున్నారు కదా బ్లౌజు, అలాగా ప్యారెట్ గ్రీన్ బోర్డర్స్ ఇచ్చారు బ్లౌజ్ లో. ఇవి ఈ మోడల్స్ అన్ని ఇవి. ఇందులో మిర్రర్ వర్క్ రెండే వచ్చినాయి అండి, అదేమో గ్రీన్, ఇదేమో లైట్ ఆరెంజ్ అండి, మెహందీ గ్రీన్. ఇది కూడా మిర్రర్ వర్క్ పళ్ళు అండి. బ్లౌజ్ ఏమో ఇంకా దీనిలో మిక్సింగ్ కలర్ ఇవ్వలేదు, సేమ్ కలర్ మెహందీ గ్రీన్ ఇచ్చేసారు. మిర్రర్ వర్క్, చీర మొత్తం ఆరెంజ్ అండి. ఇవి డైలీ వేర్కి చాలా బాగుంటాయి. ఇవి యాక్చువల్గా ఒకప్పుడు నేను త్రీ థౌజండ్కి అలా కొనేదాన్ని, ఇప్పుడు మనకు అంత పడలేదు, రెండు వేల రెండు వందలు మూడు వందలు అంతే అనుకుంటాను. నేను కాస్ట్లు మెన్షన్ చెయ్యలు, ఇప్పుడు చెయ్యను. ఈ మాధవి గారిని కనుక్కుని, చిన్నక్కనని చెప్తాను, మాధవి గారు అంటే ఎవరినో అన్నట్టుంది కదా, అక్కని కనుక్కుని మీకు రేట్లన్నీ స్క్రీన్ మీద మెన్షన్ చేయించేస్తాను. ఇది క్లాత్ చందేరిలో ఏదో క్వాలిటీ అయ్యి ఉంటుందండి, ప్యూర్ చందేరి లాగా కూడా లేదు, కానీ చందేరియే ఇది. గ్రీన్ వచ్చిందండి, రెడ్ బ్లౌజ్, రెడ్ జస్ట్ ఇలా బోర్డర్స్ ఇస్తున్నారు కదా ఇప్పుడు. ఈ కలర్ ఆల్టర్నేట్, ఈ బ్లౌజ్ వేసుకుంటేనే ఈ చీర అందం తెలుస్తుందండి. ఇది ఇది యాక్చువల్గా ఈ చీర అండి, ఈ బ్లౌజ్ వేసి కట్టుకుంటే మాత్రం అసలు ఇంకా తిరుగు ఉండదు అన్నమాట. బ్లౌజ్ తోటే అందం వస్తుందండి. హ్యాండ్స్ ఇక్కడ వరకు పెట్టించేసుకుని ఫుల్ హ్యాండ్స్ మన ఇంట్లో కట్టుకోవచ్చు క్యాజువల్గా, ఇంట్లో కాదు మార్కెట్ షాపింగ్కి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా కట్టుకోవచ్చు. మోస్ట్లీ ఇది క్లాత్ చందేరియేనండి. చందేరిలో చాలా వెరైటీస్ వచ్చేసినాయి అండి. చందేరిలోనే కోటాస్ కూడా వచ్చేస్తున్నాయి, అవి కూడా వచ్చినాయి మనకి, చూపిస్తాను. ఇవి లైట్ వెయిట్ అండి, అవి పూతరేకలు అంటారు కదా, అలా ఉన్నాయండి క్లాతులు. అసలు నేను ఎన్ని కట్టినా కూడా ఎప్పటికీ నచ్చుతాయి నాకు, అందుకనే నేను అక్క దగ్గర తీసుకొచ్చేసాను. <laughs> ఇది డిఫరెంట్గా ఇచ్చారండి బ్లౌజ్. కోట కోట, మళ్ళీ కోట కోట అంటుంది అంటారా? ఈ బ్లౌజులు మాత్రం ఖచ్చితంగా వీటిలోవే వేసుకోవాలి, మనకి ఇంకా ఆప్షన్ లేదు. వీటిలో బ్లౌజ్ వేసుకుని కట్టుకున్నామంటే, నేనైతే ఇవి బాగా ఇష్టంగా వాడతానండి, అందుకే చూపిస్తున్నాను. ఎవరికైనా నచ్చినట్లయితే ఇది పక్కా ప్యారెట్ గ్రీన్. ఈ కాంబినేషన్ నేను డిగ్రీలో ఉన్న దగ్గర నుంచి, చీరలు కట్టడం మొదలెట్టిన దగ్గర నుంచి ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోతున్నాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు వదలను. కంచిపట్టులో, గద్వాల్లో, cotton లో, కోటాలో అన్నింట్లో ఒకటి ఒక్కొక్క ఉంటూనే ఉంటుంది ఇది నా దగ్గర. సో ఇది డిఫరెంట్గా ఉంది. ఇది నేను ఈ కలర్ ఇప్పటి వరకు కట్టలేదు, ఈ కాంబినేషన్ కట్టలేదండి నేను. కోటాలు ఎస్పెషల్లీ పట్టులో ఉన్నాయి కానీ చూసారా, అది స్టార్చ్ పెట్టడం వల్ల ఇలా ఉంది. కానీ ఇదండి బ్లౌజ్ అంతా మంచి cotton. అందులో మళ్ళీ ఇందులో వెరైటీస్ రెండు వెరైటీస్ ఉన్నాయండి. కొంచెం ఇది కొంచెం గట్టిగా నేత అంటారు కదా, అలా వచ్చింది. నేత గట్టి అనకూడదేమో, థిక్గా ఉందండి ఇది క్లాత్. ఇందాకది కొంచెం ఇంకా అసలు మరీ తేలిగ్గా ఉంది, ఇది కొంచెం థిక్గా వచ్చిందండి. ఇది కూడా చాలా బాగుంది. రెడ్కి బ్లూ ఎప్పుడు లేటెస్టే కదా. ఇదంతా మా అక్క సెలక్షనే అండి, ఇంక ఇందులో నా ప్రమేయం లేదు. అక్క సెలెక్షన్ అంతా సింపుల్గా ఉంటుంది. బాగుంది, ఇది కూడా నచ్చింది నాకు. సరే, ఇది మీరు ఎవరు కాదంటే నా ఒంటి మీదకి వస్తుంది, ఇంకా అలా అనను కదా. ఇదిగోండి బ్లౌజ్, బ్లౌజ్ డిఫరెంట్గా ఇచ్చారు. ఆ సేమ్ ఇచ్చినట్టు ఒక విధంగా చెప్పాలంటే నచ్చినాయి నాకు ఈ చీరలు. కొన్ని కొట్టేద్దాం, లేదు మిగిలిపోయినవి అన్నీ కొట్టేస్తాను మా అక్క దగ్గర. ఇది కూడా చందేరి కలర్ ఏంటంటే అండి, ఇది అసలు ఇవి చూడ్డానికి అసలు వండర్ఫుల్గా ఉంటున్నాయి. డైలీ వేర్ అండి ఇవన్నీని. అయినా కూడా రెండు వేలు మూడు వేలు పడిపోతాయి అనుకున్నా, మూడు వేలకి వెళ్ళదు కానీ రెండు వేల ఐదు వందలు రెండు వేల ఆరు వందలు అలా వస్తాయండి. నా దగ్గర చాలా ఉన్నాయి ఈ శారీస్. ఇది మెహందీ గ్రీన్ అండి, దీనికి బ్లాక్ జరీ బోర్డర్ వచ్చింది. ఇది మాత్రం ప్యూర్ బ్లాక్ కాదు, ఎలిఫెంట్ కలర్ అంటారు కదా, అలా వచ్చిందండి. ఓ అట్రాక్షన్ ఉండదండి. సింపుల్గా మనం ఇంట్లో అంటే ఇంట్లో ఉండి ఆ ఎక్కువ శారీస్ వాడే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. చాలా బాగుంది కలర్ కూడా. పక్కా మ్యాంగో ఎల్లో అండి. మ్యాంగో ఎల్లోకి బ్లూ అండి, మంచి బ్లూ. మళ్ళీ ఈ బ్లూలోకి దిగిపోయాను నేను. ఒకప్పుడు స్కూల్ యూనిఫామ్ అని కట్టేదాన్ని, కానీ కట్టేదాన్ని కాదు ఎక్కువ. కానీ ఇప్పుడు ఇది ఆపోజిట్ కాంబినేషన్ బ్లౌజ్, అదే బ్లౌజ్ ఇస్తారు కదా, ఆ చాలా బాగున్నాయి. ఇంక ఇవి అసలు పార్టీ వేర్, ఆఫీస్ వేర్ అండి, డైలీ వేర్ కాదు. ఇంట్లో కాదు, బయట ఇంట్లోనే కట్టుకోవచ్చు, బయటకు కూడా కట్టుకుని వెళ్ళిపోవచ్చు. నే కోటాలోనే కొంచెం ఆ తిక్కగా వచ్చిందండి క్లాత్, చాలా బాగుంది ఇది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. రేట్స్ మాత్రం అలా ఇసిరేస్తున్నాను అనుకోవద్దు, అక్కడ పెద్ద బా ఇది కింద ఏం పెట్టాను. ఇది కూడా ఇందాకేమో ఫస్ట్ చూపించిన అదే సేమ్ కాంబినేషన్, కానీ ఈ ఈ ఈ క్లాత్ కొంచెం తిక్కగా ఉందండి. బ్లౌజ్ కూడా డిఫరెంట్గా ఇచ్చారండి. ముగ్గులు సంక్రాంతి కట్టేసుకుందామా? ఎక్కువ మాట్లాడకూడదు ఈవేళ, కామ్గా ఉందామా అనుకున్నానండి వీడియో చేసి మొదలు పెట్టేటప్పుడు. అలవాటైపోయినా ఇది కదా. బాగుందండి చీర కూడా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆ ఇది రెండు వేరియేషన్స్ ఉన్నాయి. ఇది రెండు కోటానే, అది మాత్రం లైట్ వెయిట్, ఇది మాత్రం వెయిట్ అండి.
ఇది మళ్ళీ లైట్ వెయిట్ బ్లాక్. అసలు ఎక్కడ తెచ్చింది తెప్పించిందో అక్క కదా, బాగుంది కదా. బ్లాక్ అండి, సూపర్ అసలు, సూపర్ అసలు. చూసి కూడా ఆనందపడచ్చు తెలుసా ఈ వంకను తీస్తా. నిజంగా షాప్కి వెళ్ళి ఇన్ని కలర్స్ చూడగలనా లేనో కానీ అమ్మడం పేరు చెప్పి మాత్రం చూసేస్తున్నాను. బ్లాక్ అండి, మస్టర్డ్ ఎల్లో అండి. ఇది మస్టర్డ్ ఎల్లో బోర్డర్ వచ్చింది. అదే మధ్యలో ఉన్న కలర్ బోర్డర్ బ్లౌజ్కి ఇచ్చారు. పళ్ళు అంతా లైట్గా చిన్నగా బ్లాకే ఇచ్చారు. సో ఎక్కువ ఓపెన్ చేసేస్తే మళ్ళీ ప్రాబ్లం ఏమో, పాప అక్కకి ఇచ్చేయాలి కదా. ఒకటి ఇది మళ్ళీ గట్టిగానే ఉంది, అంటే కొంచెం వెయిట్, మరీ లైట్ వెయిట్ కాదు. ఈ చీర కూడా నేను కొనుక్కున్నట్టున్నాను, ఉండాలి నా దగ్గర. ఇదొకటండి బ్లౌజ్, ఫ్లవర్స్ డిజైన్ ఇచ్చి ఆపోజిట్ కలర్స్ బ్లౌజ్ లో బోర్డర్స్ కింద ఇచ్చారు. ఇది కూడా ఇంక ఇవి చూడక్కర్లేదు, ఇవి ఎప్పటికీ సరదాగా కొనుక్కుని కట్టేసుకోవచ్చు ఈ చీరలన్నీ. ఈ పార్టీ వే ఆఫీస్ వేర్ అండి. పార్టీ వేర్లు ఎక్కువ కట్టి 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 ఆ వర్డే వస్తుందన్నమాట నాలో. ఇప్పుడిప్పుడే నేను బయట తగ్గించుకున్నాను కదా, అయితే హాస్పిటల్ రాజకీయంగా తిరగటం మానేశాను, అవి మనకి పడవని అర్థమైపోయింది. రాజకీయాల గురించి ఒక వీడియో చేస్తానండి, నా experiences in politics. Definitely I will give some suggestions to those who are ఇంపా interested in politics. ఇదొక కలర్ అండి. ఇది మళ్ళీ లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్. నేను మెన్షన్ చేసేస్తున్నాను, మళ్ళీ ఫోటోలు పెట్టమని అనొద్దు. నచ్చిన వాళ్ళు కొనుక్కోండి, ఎందుకంటే ఇవి చూసారా అసలు ఎంత అసలు తేలిగ్గా ఉందంటే ఈ చీర. ఏం పర్లేదు, అన్నీ నేను కట్టేసుకోవచ్చు ఇవి. <laughs> ఇదిగో పింక్ అండి, ఆపోజిట్ కలర్స్, బ్లౌజ్ మీద డిజైన్ ఇచ్చాడు. ఇది చీరంతా ఫ్లోరల్ ప్రింట్స్ అండి. ఎవరికైనా నచ్చినట్లయితే కోటాలోనే ఇప్పుడు చూపిస్తున్నవి రెండు కూడా టూ వెరైటీస్ అండి. కొన్ని లైట్ వెయిట్లో ఉన్నాయి, ఇది లైట్ వెయిట్ నేను మెన్షన్ చేసేస్తున్నాను. ఇది మళ్ళీ బరువు. ఇవన్నీ లైట్ వెయిట్కే వచ్చినాయి. అసలు ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇది యాక్చువల్గా ఇందులో కొన్ని నాకు ఫోటోలు పెడితే నేను కూడా సెలెక్ట్ చేశాను. ఇది నేను సెలెక్ట్ చేసిన శారీ అనుకుంటా, మర్చిపోతాను కొంత చీరల్లో ఈ మధ్య మరీ ఎక్కువ కొంటున్నాను కదా. ఇది పల్ బ్లౌజ్ అండి, యాజ్ యూజువల్ ఆపోజిట్ కాంబినేషన్స్. ఈ పైన స్కర్ట్ బోర్డర్లో ఇచ్చారు మెహందీ గ్రీన్.
ఇది ఒక కలర్ అండి, ఇది కూడా చాలా బాగుంది. ఎవరికైనా నచ్చినట్లయితే ఫోటో తీసి పెట్టండి. అబ్బో ఇది కూడా నాదే సెల బాగున్నవన్నీ నాదే సెలెక్షన్ అంటాను. అక్క గోల్ గోల్ చేసేస్తుంది, నా మీద కేసేస్తే వస్తుంది అంటండి. చూడండి, ఎందుకో కథ చెప్తాను, తను ఎదురుకుండా పెట్టి చెప్దాం. చూడండి అసలు ఈ కలరు మీదే నాదా? మీది ఎవరిదే కాకపోతే నాదే. ఇంకా అసలు వర్ణించడానికి కలర్ కాంబినేషన్స్ ఎలా చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. పింక్ బ్లూ అంతే. బ్లౌజ్ అయితే ఆపోజిట్ యాజ్ యూజువల్ ఇంకో ఆపోజిట్ కలర్స్ ఇచ్చారు. సో ఈ చీర ఖచ్చితంగా మనం తిని బియ్యం గింజ మీదే అమ్మ మీద అమ్మగాడు పేరు రాసేస్తాడంటండి. ఇంకా అలాంటిది ఈ చీరల మీద రాయరంటారా? అమ్మగాడు అనే నేను ఎవరు తిట్టారండి నన్ను. అమ్మ ఎప్పుడైనానండి అమ్మవారిని మీ సొంతం అని అనుకున్నారనుకో, మనం మూడు రకాలుగా భావిస్తూ ఉంటారు. బాబా గారి చరిత్ర చదివే వాళ్ళకి అందరికీ తెలుస్తుంది కదా, బాబాని నాన్న అని పిలిచే వాళ్ళు ఒకళ్ళు, అంటే తల్లి తండ్రి అన్న భావనతో. రెండు పిల్లలు అనే భావనతో చూసేవాళ్ళు. కొంతమంది భక్త దేవా, ఆ రెండు పిలుపులు. భగవంతుడు మనల్ని భక్త అని పిలిస్తే మనం భగవంతుడిని దేవా అని పిలుస్తాం, అది అల్టిమేట్. కానీ నాలాంటి చిన్న చిన్న భక్తులు, తక్కువ తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు సొంతంగా ఫీల్ అవుతారు. ఎప్పుడైనా సొంతంగా ఫీల్ అయినప్పుడే తొందరగా దేవుణ్ణి ప్రసన్నం చేసుకోవచ్చండి. సో ఆ చిన్న వేరియేషను నేను చెప్పిన మాటలు అర్థం కాకపోయినా కొంచెం బుక్స్ అవి రిఫర్స్ చేసుకుని కానీ, లేదంటే ఎవరైనా పెద్దల్ని కనుక్కున్నప్పుడు కానీ భావన తెలుస్తూ ఉంటది. మధుర మీనాక్షి పండితుల వారు చెప్తారు, ఆయన నా కూతురమ్మ మధుర మీనాక్షి అమ్మ అంటారండి. నాకు ఆశ్చర్యం వేస్తుంది. అవును, నాలాంటి పిచ్చోళ్ళు చాలా మంది ఉన్నారు. ఆయన వేద పండితులు అండి. ఆయన ఏ వైపు నుంచి ఏది అడిగినా కూడా టక టక ఈ వేదంలో ఇలా ఉందని చెప్పేస్తా ఉంటారండి. అసలు ఆయనవి రికార్డ్ చేసి పంపించాలను మన వీడియోస్ లో పెట్టాలనుకున్నా నాకు టైము అవి కలిసి రావట్లేదు. ఏదో టైంలో ఖచ్చితంగా ఆయన వాయిస్లు కూడా మీకు వినిపించడానికి ట్రై చేస్తాను. మళ్ళీ దేవుడి దగ్గరికి వెళ్ళిపోతున్నాను కదా, వెళ్ళిన చీరల దగ్గరే ఉంటాను. చీరల దగ్గర ఈ బిజినెస్ బాగుంది నాకు దేవుడి కంటే. ఎందుకంటే దేవుడి దగ్గర అమ్మ గురించి చెప్తే ఐదు వందల మందే చూస్తున్నారు, చీరలు చూపిస్తే వెయ్యి మంది చూసేస్తున్నారు. కానీ చీరలే బాగున్నాయి కదా. మనం చెప్పేది ఎదుటి వాళ్ళు వినేస్తా ఉంటే మనకు ఆనందం వస్తూ ఉంటది. ఇదండి మహేశ్వరి ఆ సిల్క్ అండి. చందేరి కింద కూడా తీసుకోవచ్చు, చందేరి కానీ మహేశ్వరి కానీ ఏమనొచ్చు. ఆ దీనిలోనే మనం సూపర్ నెట్ కా cotton కోట కూడా, cotton కోట కూడా నేను చూపించాను. యాక్చువల్గా ఇక్కడే ఉంటాయి, అవి కూడా ఎవరు అడగలేదు. మళ్ళీ ఇదే కాంబినేషన్ లో మహేశ్వరి చందేరి అండి. ఇది మహేశ్వరి కాదు, చందేరి, చందేరి గ్రీన్. ఈ ఇవి ఇదే కాంబినేషన్ లో రెండు మూడు ఎలా పెట్టేసానో కూడా నాకు అర్థం కాలేదు. ఇది బ్లౌజ్, శారీ మొత్తం గ్రీన్, బ్లౌజ్ హాఫ్ వైట్, ఇది గ్రీన్, ఇది పళ్ళు. చీర చూపించడం మానేసి పళ్ళు జాకెట్ చూపిస్తున్నానా? ఇదిగో బాగుంది కదా. ఇందులోనే కోట కూడా ఉందండి సేమ్ కాంబినేషన్ లో. సో ఎవరికైనా నచ్చినట్లయితే చందేరి కోట జరీ. అబ్బో నేను చీర ఓపెన్ చేయలేదు వచ్చిన తర్వాత కూడా. ఇదిగో ఇవి బగ్రు బగ్రు ప్రింట్స్ ఏవో అంటున్నారు కదా, నేను ఇంకా తెప్పించలేదు. దాని తాలూకు మెటీరియల్ని ఇలా డిజైన్ చేసినట్టున్నారు. అంచులు కూడా కుట్టేస్తున్నాయి. ఇది మీరు ఎవరు కొనుక్కోపోతే నేను కట్టేసుకుని కాసేపు ఇంట్లో అటు ఇటు తిరిగేస్తాను అనమాట. బ్లౌజ్ అండి, డాట్స్ గోల్డెన్ డాట్స్ ఇచ్చాడు. శారీ మొత్తం గోల్డ్ గోల్డ్ ప్రింటే అండి. దీనిలో ఏం అవ్వవండి, ఇవి అలాగే ఉండిపోతాయి. ఇవి నచ్చి ఎవరికైనా పిక్చర్స్ పెడితే నేను కాస్ట్ మెన్షన్ చేపిస్తా, లేదంటే అవును కదా. Pink pink ever green pink అంటే ఇవి. ఇంకొక చీర ఉంది ఇక్కడ కోట, ఇది కూడా మొన్న చూపించాను కదా, వాటిలోనే ఇంకొక డిజైన్ అండి. ప్యూర్ కోట అండి ఇది, cotton కోట. ఇవన్నీని ఫ్యాబ్ ఇండియాలో ఎయిర్పోర్ట్లో చిన్న చిన్న మాల్స్ ఉంటాయి కదా, అందులోకి వెళ్ళి వెతుక్కుని కొనుక్కుని తెచ్చేసుకునేదాన్ని. అప్పట్లో మూడేసి వేలండి. ఎంత ఇష్టం అంటే నాకు ఈ చీర, ఈ ఈ చీర క్లాత్ స్మూత్ అండి, ప్యూర్ cotton మెత్త మెత్తగా. ఈ కట్టి వాళ్ళకే తెలుస్తాయండి, ఒకసారి కట్టి చూడాలన్నమాట. ఇది పళ్ళు, బ్లౌజ్ అంతా ఇలా ఇచ్చారు. శారీ మొత్తం ఇది మెహందీ గ్రీన్ ఎల్లో అన్నట్టుంది. ఏమైనా పర్లేదు, ఇవి ఎలా ఉన్నా ఈ క్లాత్ ఇంపార్టెంట్ అండి. ఈ డిజైన్స్ ఎలా ఉన్నా నాకైతే ఫేవరెట్ ఫ్యాబ్రిక్. ఓకే, ఇవి జార్జెట్స్ అండి. ఇవి లంగా ఓణీలు, కంప్లీట్ లంగా ఓణీలు అండి. లంగా ఓణి అంటే చాలు కొనేస్తాను నేను. కాదా, అదేంటి మారిపోయినాయి అనమాట. లంగా ఓణీలని అడిగాను, మారినాయండి. ఇవి ఎక్కడో దెబ్బ పడింది. పోనీలు ఎవరికైనా నచ్చితే పెట్టండి, లేదంటే ఇవి వాపస్ ఇచ్చేసి మళ్ళీ లంగా ఓణి స్టైల్స్ తెప్పిస్తాను. ఇవి టెంపుల్ బోర్డర్స్ అనుకుంటానండి. టెంపుల్ బోర్డర్స్, పళ్ళులోనేమో కలంకారీ ప్రింట్ అండి, బ్లూ ఇది. ఇవి ఎప్పటికీ బాగుంటాయి కదా. ఇప్పుడు నేను మంగళగిరిలో ఎక్కువ కలంకారీలోకి వచ్చిన తర్వాత నాకు అర్థమైంది, వీటి వాల్యూ తెలిసింది నాకు. ఇది బ్లౌజ్ అండి, ఫ్రిల్స్లో టెంపుల్ ఇచ్చాడు. చీరంతా బ్లూ అండి, రాయల్ బ్లూ, పక్కా రాయల్ బ్లూ. ఇది చాలా బాగుంటుంది బ్లౌజ్ వేసుకుని కట్టుకుంటే. నేను ఇంకా ప్యూర్గా లంగా ఓణి స్టైల్ అనుకున్నా, కొంచెం ఇది అనుకోకుండా కలర్ మారింది. నా పట్టు చీరల క్లాత్ చూసారా, తె కొనుక్కునేదాన్నండి అమ్మ అమ్మగడి కోసం. ఇది గ్రీన్, అసలు ఇది వండర్ఫుల్ కదా.
ఓపెన్ చేసేద్దామా? కలర్ చూస్తే ఎక్కడ ఆగలుగుతాం. ఇదిగోండి చూసారా, ఇది మాట కదా రాధమ్మ అంటే ఒరిజినల్. ఇది పళ్ళు అండి, పళ్ళు అంతా కలంకారీ ప్రింట్, చీరంతా గ్రీన్, ఫ్రిల్స్ మొత్తం టెంపుల్ కలంకారీ ప్రింట్. ఇంకా లంగావోణిలాగే వచ్చేస్తాయి కట్టుకుంటే. ఒకటి మీకు ఒకటి నాకు, కొనుక్కున్న వాళ్ళకి మిగిలింది ఏ కలర్ మిగిలితే అది నాకు, ఎందుకంటే రెండు బాగున్నాయి కాబట్టి. ఇది బ్లౌజ్ కూడా ఇలాగే వచ్చేస్తుందండి. కింద పడిపోయిందో మరి ఎక్కడ మిస్ అయిపోయిందో. ఇదిగో చాలా చీరలతో ఎంజాయ్ చేసిన రాధమ్మ, మిక్స్డ్ వెరైటీస్ కదా. ఇదండి ఈరోజు వీడియో. ఇంకొక రెండు చీరలు ఉన్నాయి, అవి చూపించేద్దామా? వద్దులే, చాలా ఎక్కువైపోతుంది. Okay, thank you so much.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do share Mee Radhamma Vlogs.
Like and subscribe to Mee Radhamma Vlogs.